Welcome to seven news Telugu.
గుడివాడలో ఎనిమిది రైల్వే ప్రాజెక్టుల నిర్మాణాలకు నాలుగు వందల కోట్లు మంజూరు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గేట్ల సమస్యకు శాశ్వత పరిష్కారం. గేట్ల వద్ద ఆర్ఓబి, ఆర్యూబీ నిర్మాణ ప్రతిపాదనలపై అధికారులతో సమావేశమైన ఎమ్మెల్యే రాము గుడివాడ అభివృద్ధికి మెగా ప్రాజెక్ట్ అందించిన ఎంపీ బాలశౌరికి ధన్యవాదాలు. గుడివాడ అభివృద్ధికి ఈ ప్రాజెక్టులు దోహదం చేస్తాయి. గుడివాడలో రైల్వే గేట్ల సమస్యల శాశ్వత పరిష్కారానికి నాలుగు వందల కోట్ల నిధులు మంజూరైనట్లు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము వెల్లడించారు. భవిష్యత్ అవసరాలు, స్థానిక సానుకూలతలను దృష్టిలో ఉంచుకొని నియోజకవర్గంలోని ఎనిమిది గేట్ల వద్ద ఆర్ఓబి మరియు ఆర్యూబీల నిర్మాణ ప్రాజెక్టులను నిర్మిస్తున్నట్లు ఆయన చెప్పారు. రైల్వే గతిశక్తి పథకంలో భాగంగా మంజూరైన నాలుగు వందల కోట్ల నిధులతో చేపట్టనున్న నిర్మాణాలపై రైల్వే, నేషనల్ హైవే, రెవెన్యూ, మోర్తు శాఖల అధికారులతో గుడివాడ ఆర్డీఓ కార్యాలయంలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, ఆర్డీఓ బాలసుబ్రహ్మణ్యం బుధవారం ఉదయం సమావేశమయ్యారు. సమావేశంలో రైల్వే గేట్ల వద్ద ప్రాజెక్టుల నిర్మాణానికి అవసరమైన భూసేకరణ తదితర ఇబ్బందులను రెవెన్యూ మరియు ఎన్హెచ్ఐ అధికారులు గూగుల్ మ్యాప్ ద్వారా వివరించారు. గేట్ల వద్ద ఆర్ఓబి మరియు అండర్ బ్రిడ్జిల నిర్మాణాలకు ఉన్న అనుకూలతలు తెలిపిన రైల్వే శాఖ సీనియర్ సెక్షన్ ఇంజనీర్ శ్రీనివాసరావు, ప్రాజెక్టుల నిర్మాణానికి డిపిఆర్ల సిద్ధం, రైల్వేలోని వివిధ శాఖల అధికారుల ప్రాజెక్టుల క్షేత్రస్థాయి పరిశీలన తదితర అంశాలను ఎమ్మెల్యే రాము మరియు అధికారులకు వివరించారు. అనంతరం ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మీడియాతో మాట్లాడుతూ గుడివాడ ప్రజలు దశాబ్దాలుగా ఎదుర్కొంటున్న రైల్వే గేట్ల సమస్యల పరిష్కారానికి ఎంపీ వల్లభనేని బాలశౌరితో కలిసి కృషి చేస్తున్నానన్నారు. తాము చేసిన కృషి ఫలించిందని, నియోజకవర్గంలో ఎనిమిది రైల్వే ప్రాజెక్టుల నిర్మాణానికి రైల్వే బోర్డు నాలుగు వందల కోట్ల నిధులు మంజూరు చేసినట్లు ఎమ్మెల్యే రాము వెల్లడించారు. మంజూరైన నిధులతో చేపట్టనున్న నిర్మాణాలపై సమావేశంలో చర్చించి ఓ నిర్ణయం తీసుకున్నామన్నారు. గుడివాడ పట్టణంలోని బేతవోలు, ధనియాలపేట గేట్లను కలుపుతూ Y junction bridge, Mandapadu railway gate వద్ద ఐ ఆకారంలో అండర్ బ్రిడ్జి నిర్మాణానికి నిర్ణయించామన్నారు. అదేవిధంగా కేసీఆర్ కళాశాల రోడ్డులో గల గేటుపై ఆర్ఓబి నిర్మించాలని ప్రతిపాదనలు ఇచ్చిన స్థానిక పరిసరాల పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని అండర్ బ్రిడ్జ్ నిర్మాణానికి మొగ్గు చూపుతున్నారు. రూరల్ మండలంలోని బొమ్మలూరు గ్రామంలో గల గేటు వద్ద రైతుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని పొలాలకు రోడ్డు, మోటారు, రైల్వే గేటు వద్ద ఓవర్ బ్రిడ్జ్ నిర్మిస్తున్నట్లు తెలిపారు. గుడ్లవల్లేరు మండలంలోని గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఆర్ఓబి మరియు అండర్ బ్రిడ్జి, డోకిపర్రు గేటు వద్ద ఓవర్ బ్రిడ్జి, వడ్లమన్నాడు గేటు వద్ద అండర్ బ్రిడ్జి నిర్మిస్తున్నట్లు ఎమ్మెల్యే రాము చెప్పారు. ఇవే కాకుండా ప్రజలకు అవసరమైన ప్రాంతాల్లో ఇబ్బందులను తొలగించేందుకు చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే రాము తెలియజేశారు. ఈ సమావేశంలో A P S W C chairman Ravi Venkateswararao, Gudivada D S P V Dheeraj Vineel, Gudivada పట్టణ టీడీపీ అధ్యక్షులు దింట్యాల రాంబాబు, N H A D E Satyanarayana, A E Sarathchandra, consultancy సంస్థ ప్రతినిధులు నిరంజనరావు, ఆర్అండ్బి డిఈ కామేశ్వరరావు, మోత్తు శాఖ అధికారి వెంకట్, టూ టౌన్ రూరల్ సిఐలు Nagadurgaprasad, Someswararao, railway revenue, R and B survey, మోత్తు తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు గుడివాడ ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే అనేకమైన రైల్ రైల్ రైల్వే ట్రాక్ మీద ఉన్న చాలా గేట్ల వల్ల చాలా ఇబ్బందిగా ఉంది గుడివాడలో ఉన్న ప్రజలందరూ. ఎక్కడ చూసినా కానీ, అంటే ఇప్పుడు మన మనకి మందపాడు గేటే చూసుకున్నా కానీ, ఇప్పుడు కేటీఆర్ కాలేజ్ గేట్ చేసుకున్నా కానీ, అలాగే భీమవరం గేటు, అంతేకాకుండా మండలాల్లో కూడా ఉన్న మా ఉన్న అనేకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఈ గేట్లన్నిటి మీద ఎప్పటి నుంచో గుడివాడ కోరిక ప్రజల మేరకు, అలాగే మన ఎంపీ గారి కృషిగా కృషితోటి ఈ ఎన్నో ఆల్మోస్ట్ ఎనిమిది ఆర్ఓబీలు కానీ ఆర్యూబీలు కానీ, అంటే రో రైల్ ఓవర్ బ్రిడ్జిలు కానీ రైలు అండర్ బ్రిడ్జిలు కానీ మనకి శాంక్షన్ అయినాయి. సో దాని మీద మన ఎంఆర్ఓ గారితో, డిఎస్పీ గారితో, అంతేకాకుండా గుడివాడ సిటీ ప్లానింగ్ వాళ్ళతోటి అందరితోనూ కలిపి ఒకసారి మీటింగ్ పెట్టడం జరిగింది. సో ఈ మీటింగ్లో డిస్కస్ చేసిన అంశాలు ప్రధానంగా మనకి చాలా గుడివాడకి పనికొచ్చే ఆల్మోస్ట్ నాలుగు వందల కోట్లు పైగా రైల్వే రైల్వే బోర్డు నుంచి మనకి శాంక్షన్ అవటం జరిగింది. సో ఒకటి బేతోలు ఆర్డీఓ ఆఫీసు మధ్యలో ఉన్న రోడ్డుకి ఉన్న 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 గేటుకి, అలాగే ధనియాలపేట వెళ్ళే గేటుకి, వీటిలన్నిటికి కూడా ఈ రెండింటికి కలిపి ఒక వై జంక్షన్ బ్రిడ్జ్ ఒకటి ప్లాన్ చేసుకోవడం జరిగింది. అలాగే మందపాడు గేటుకి మందపాడు గేటుకి ఐ షేప్లో ఒక రైలు అండర్ బ్రిడ్జ్ అండర్ బ్రిడ్జ్ ఒకటి చేస్తున్నారు. సో దాని ఇవి ఇదే కాకుండా కేటీఆర్ కాలేజ్ రోడ్లో కూడా రైల్ అండర్ బ్రిడ్జ్ ఆర్యూబీని ఆర్యూబీని మన శాంక్షన్ చేయటం జరిగింది. అక్కడ ఆర్ఓబి అన్నారు కానీ ఆర్ఓబి వచ్చేస్తే ఆ చుట్టుపక్కల అంతా డ్రై ఏరియా అయిపోతుందని చెప్పేసి సో మేము రైల్ అండర్ బ్రిడ్జ్ అడిగాము. సో దానికి కూడా శాంక్షన్ చేయటం జరిగింది. అంతేకాకుండా ఇంకా బొమ్మలూరు దగ్గర ఒక గేట్ క్లోజర్ ఉంది. ఆ గేట్ క్లోజర్ కూడా రోడ్డు వేయటం జరుగుతుంది. అది ఎటు పొలాలకు వెళ్ళే రోడ్డే కాబట్టి ఎవరికి అభ్యంతరం లేదు అక్కడ. ఇదే కాకుండా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఒక rail over bridge plus rail under bridge కూడా శాంక్షన్ అయినాయి. అంతేకాకుండా మనకి ఈ ఈ డోకిపర్రు రోడ్డు, డోకి కోతరం డోకిపర్రు రోడ్లో కూడా ఒక రై రైల్ ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. అలాగే వడ్లమన్నాడు దగ్గర కూడా ఒక రైల్ ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. ఇవన్నీ శాంక్షన్ అయిపోయి ఉన్నాయి. అంతేకాకుండా మోటూరు కూడా మోటూరు గేటుకి కూడా ఒక బ్రిడ్జ్ శాంక్షన్ అయ్యింది. సో ఇవన్నీ కలుపుతుంది ఇవన్నీ కలుపుకుని ఆల్మోస్ట్ నాలుగు వందల కోట్లతోటి అనేకమైన ప్రాజెక్టులు మన మనం తెచ్చుకోవడం జరుగుతుంది. ఇది ఒక మంచి శుభదినం. గుడివాడ ట్రాఫిక్ కానీ గుడివాడ గ్రోత్కి కానీ ఎంతో ఉపయోగపడే ప్రాజెక్ట్స్ ఇవి. మన గ్రోత్ కూడా చూసుకున్నా కానీ చాలా అందంగా తయారవబోయే మన సిటీ, మన టౌన్కి ఇవి మరింత వన్నీ తెస్తాయని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. ఈరోజు ఈరోజు సమావేశంలో పాల్గొన్న శ్రీనివాస్ గారికి, మన railway sections officer, section officer, అలాగే మన ఆర్డీఓ గారికి, పోలీస్ వారికి, మన డిఎస్పి గారికి, అంతేకాకుండా మన టౌన్ ప్లానింగ్ టౌనింగ్ ప్లానింగ్ వాళ్ళకి కూడా thanks చెప్పుకుంటూ మంచి మంచి రోజులు ముందున్నాయి. మనకి చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. సో గుడివాడ అభివృద్ధి పరుగులు పెట్టబోతుందని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ thank you very much.